తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఎలక్షన్ను దౌర్జన్యం చేసి, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి, మీ ఓటును కూడా మీరు వేసుకోకుండా ఉండే పరిస్థితిని చేసి, వారే దౌర్జన్యంగా వేసుకునే స్థితికి రంగం సిద్ధం చేసుకొని ఉండారు. ఈ సందర్భంలో మీకు చెప్తా ఉన్నా నేను, ప్రారంభ దశ నుంచి చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం ప్రారంభమైనప్పటి నుంచి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పులివెందుల నియోజకవర్గానికి ఆయన చేసిన మేలు శూన్యం. ఏ ఒక్కరోజు కూడా పులివెందుల ప్రజలకు మేలు చేయాలనే తలంపే ఆయన చేయలే. మేలు చేయకపోవడం పైగా పులివెందుల నియోజకవర్గం అభివృద్ధి కాకుండా మోకాలడ్డినటువంటి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. అభివృద్ధి జరగకుండా మోకాలు అడ్డినా పర్వాలే, భరించగలుగుతాం మనం. పులివెందుల ప్రాంతాన్ని, ఆ ప్రాంతంలో నివసించే ప్రజలమైన మనల్ని పులివెందుల రౌడీల్లాగా, పులివెందుల గుండాల్లాగా, పులివెందుల ప్రజలు రాక్షసుల్లాగా, పులివెందుల ప్రజలు ఆటవికుల్లాగా, అనాగరికుల్లాగా, పులివెందుల సంస్కృతిని ఇక్కడ విశాఖపట్నం తీసుకురావకు, విజయవాడ తీసుకురావకని చెప్పి మమ్మల్ని, మనలను మానహీనంగా మాట్లాడిన పెద్ద మనిషి. అట్టి పెద్ద మనిషి ఈరోజు పులివెందుల తాలూకాకు నేను మేలు చేస్తానని చెప్తే మనం ఏమైనా అమాయకులమా? మెడికల్ కాలేజ్ తీసుకొస్తే నువ్వు సీట్లను కూడా వద్దని క్యాన్సిల్ చేసినావు. అట్లాంటి వ్యక్తి నువ్వు అభివృద్ధి చేయగలుగుతావా? ప్రారంభ దశ నుంచి పులివెందులను నా కుటుంబం అని భావించింది రాజశేఖర రెడ్డి అన్న. పులివెందుల నాది సొంతం, పులివెందుల ప్రజలే నేను అని చెప్పి నమ్మినవాడు జగన్. పులివెందుల ప్రాంత ప్రజల కోసం ఎనలేని అభివృద్ధి చేసినారు తండ్రి కుమారులు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 100 చెప్పగలుగుతా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. నేను చెప్పడమేంది ప్రజలారా? పులివెందుల నియోజకవర్గంలో నివాసం ఉండే 13-12 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కాటి కాలు చాపుకునే పండు ముదసల్లి వరకు 100 చెప్పగలుగుతారు వాళ్ళు చేసిన అభివృద్ధి, పులివెందుల పట్ల ప్రజల పట్ల వాళ్ళకుండే ప్రేమ. మరి ఈరోజు కొత్తగా తెలుగుదేశం పార్టీ మాకు ఓటేయండి అని అడుగుతుంది. ఓటేయండి అని అడిగితే పర్వాలే, ఓటేయండి అని అడిగితే పర్వాలే, ఓటు అడగడంలే వాళ్ళు. మీ ఓటు మేము వేసుకుంటామంటున్నారు. రేపు మీ ఓటు మేము వేసుకుంటామంటున్నారు. ఆ ఓటు కూడా దొంగతనంగా క్యూలో నిలబడి వేసుకుంటే పర్వాలే, పోనీలే అనుకోవచ్చు. దొరబిడ్డలాగా దౌర్జన్యంగా వేసుకోబోతున్నారు రేపొద్దున వాళ్ళు.
మరి ప్రశ్నించాల్సిన బాధ్యత కానీ, మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోవాల్సిన బాధ్యత కానీ మీకు లేదా? ప్రశ్నించండి. పులివెందుల మండల ఓటర్ మహాశయులారా, మీ ఓటు హక్కును మీరే వినియోగించుకోండి. ఇప్పుడు చెప్తా ఉన్న రాష్ట్ర ప్రజలకు, రాత్రికి చేరుకోబోతున్నారు ఆ పోలింగ్ స్టేషన్ల దగ్గరికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల నాయకత్వంలో వారికి ఒక కోడ్ ఇచ్చి చెక్ పోస్ట్ దగ్గర దాటిస్తున్నారు. ఆ గ్రామాలలో ఉండే ప్రజల దగ్గర నుంచి స్లిప్పులు సేకరించుకుంటున్నారు. ఇప్పటికే స్లిప్పులు సేకరించుకుంటున్నారు. అంటే రేపొద్దున 7 గంటలకు పోలింగ్ స్టార్ట్ అయితే 6, 6:30కే గ్రామాలలో అందరూ చేరుకోవాలా. 6:45 కల్లా వీళ్ళు దొంగ ఓట్లు వేసేవాళ్ళు, అంటే ఎమ్మెల్యేలతో ఆ గ్రామాలకు చేరుకునే దొంగ ఓట్లకు చేరుకునేటువంటి ఈ మనుషులు రౌడీలు క్యూలో నిలబడతారు. గ్రామ ప్రజల కంటే ముందు వీళ్ళే క్యూలో ఉంటారు. 200 మంది, 100 మంది. లోపలికి పోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంటు, ఇతను మా ఊరోడు కాదు, దొంగ ఓటు అంటాడు. ఇది మా ఊరోడు కాదు, దొంగ ఓటు అంటాడు. అప్పుడు జరగబోయేది దౌర్జన్యం, అప్పుడు జరగబోయేది దాడి. దాడి చేసి, దౌర్జన్యం చేసి, మా ఏజెంట్ల బయటికి గిగ్గే ప్రయత్నం చేసి వాళ్ళు ఓటేసుకునే ప్రయత్నం. పొద్దున 7, 7:15, 7:30కే గొడవ జరగకపోతే నన్ను అడగండి, దొంగ ఓట్లు వేసుకోకపోతే నన్ను అడగండి, దౌర్జన్య ఓట్ల కోళ్ళు ప్రారంభించకపోతే 7, 7:15కే నన్ను అడగండి రేపు పొద్దున. ఇదంతా ఎవరి పర్యవేక్షణలో? ఒక పోలీసు ఉన్నతాధికారి పర్యవేక్షణలో, పోలీసుల యొక్క పహారాలో కాకి ఖద్దరు ఇద్దరూ కలిసి పులివెందుల మండలంలో రేపు ఉదయం 7 గంటలకు ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయబోతున్నారు. ఇది సత్యము, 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 ముమ్మాటికి సత్యం. ఇది సత్యం కాకపోతే, ఇది నిజం కాకపోతే పోలీస్ వ్యవస్థకు నేను క్షమాపణ కోరుతా. ఇది నిజమైతే పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్యం దగ్గర మోకరిల్లి క్షమాపణ కోరే రోజు ఒక రోజు వస్తుంది వాళ్లకు. ఎక్కడైనా ప్రజాస్వామ్యం గురించి గొప్ప గొప్ప మాటలు చెప్పేది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, చట్టసభలో చట్టాలు చేసేది ఎమ్మెల్యేలు. ఆ ఎమ్మెల్యేలే ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయడానికి రేపటి 7 గంటలకు ముహూర్తాన్ని నిర్ణయించుకుంటే, ఆ ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి చట్టానికి ప్రతినిధులు పోలీసులైతే, ఆ పోలీసులే గొర్రెను కసాయవానికి పట్టించినట్టు ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేయమని చెప్పి బట్టలు ఊడదీసి పోలీసు వాళ్ళు వాళ్ళ ముందర నిలబెడుతున్నారు. ఇదంతా ఎవరు చేస్తున్నారంటే రాష్ట్ర ప్రజలారా, తెలుగుదేశం పార్టీ ఒకవైపు, మరొక వైపు పోలీస్. ఒక పోలీసు ఉన్నతాధికారే పులివెందుల తిష్ట వేసి ఆయన పర్యవేక్షణలో, ఆయన డైరెక్షన్లో రేపటి ప్రజాస్వామ్య మానభంగానికి వ్యూహకర్త.
ఇది కాకపోతే, ఇది రేపు జరగకపోతే, ప్రశాంతంగా పోలీసులు రేపు ఎన్నికలు జరిపితే 7 నుంచి 12, 1 గంట వరకు, 2 వరకు, 5 వరకు, ఎంతవరకు ఉందో మరి ప్రశాంతంగా ఎన్నికలు జరిపి ప్రజలే ఓటేస్తే బేషరతుగా క్షమాపణ కోరుతా నేను. నా అభిప్రాయం తప్పు, మీ పట్ల నేను తప్పుగా మాట్లాడినానని చెప్పి. ఇది నిజమైతే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రజాస్వామ్యాన్ని మీరు మానభంగం చేస్తూ ఉంటే చూడలేక సిగ్గుతో తల దించుకొని పక్కకు తిప్పుకుంటారు. ఒక్క జెడ్పీటీసీ ఎన్నికలో ఒక్కని కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం పోలీసులైతే ఎంత బరితెగించి పనిచేస్తున్నారంటే అంత బరితెగించి పనిచేస్తున్నారు పోలీసులు. నా 30 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే పోలీసులు ఇంత అతి ఉత్సాహాన్ని, ఇంత ప్రజాస్వామ్యాన్ని పాతర వేసే పద్ధతి. పోలీస్ ఆఫీసర్లందరినీ కూడా ఒక కులానికి సంబంధించిన వాళ్ళని తీసుకున్నారు. ప్రత్యేకంగా రెండు కులాలకు ప్రత్యేకంగా ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ జిల్లా నుండి అధికారులు పక్కన పెట్టి చాలా వరకు కమ్మ కులస్తులను, కాపు కులస్తులను అధికారులను తెచ్చుకొని ఉద్దేశపూర్వకంగా సెటప్ చేసుకొని ఏమేం చేపియాలో అదంతా చేపించేదానికి రంగం సిద్ధం చేసుకున్నారు.